అందరికీ శరణార్థి. నేను మీ మాటకారి మల్లక్కను. ఇలా ఇంటర్వ్యూ చేయడానికి ఎవరు వచ్చారో తెలుసా? నటులు, దర్శకులు, ఉపాధ్యాయ సంఘ నాయకులు, మిమిక్రీ ఆర్టిస్ట్ అయిన అక్కపల్లి యాదగిరి గౌడ్ సార్. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మీరు కళారంగంలోకి ఎప్పుడు వచ్చారు సార్?
నేను కళారంగంలోకి నేను మొట్టమొదలు బ్రహ్మచారి గారి షార్ట్ ఫిలిం మన నాకేం తెలియదని సదానందం గారితో ఫస్ట్ నా ఇంట్రడ్యూస్ షార్ట్ ఫిలిం అది. ఆర్ఎస్ నందా గారు ప్లస్ రాధిక గారు దానిలో హీరో హీరోయిన్గా నటించారు. దానిలో నేను ఆర్ఎస్ నందా గారికి మామ క్యారెక్టర్ వేయడం జరిగింది. అయితే ఈ క్యారెక్టర్ నాకు రావడానికి కారణం ఏంటంటే కోటి సత్యం గారు ముఖ్య కారణం.
ఓకే.
అయితే కోటి సత్యం గారి దగ్గర నేను అప్పుడప్పుడు కాలక్షేపం కోసం నేను అక్కడ ఆయన దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉండేవాడిని. అయితే మధ్య మధ్యలో నేను ఈ మిమిక్రీ డైలాగ్స్ అవి ఇవి చెప్పేవాడిని. అయితే అప్పటికే వాళ్ళు షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్నారు వాళ్ళు సతన మల్లన్న అనే ఛానల్ పైన. అయితే ఆయన అవకాశం ఉన్నప్పుడు చెప్తానని చెప్పి చెప్పిండ్రు. ఒకరోజు అనుకోకుండా పోలీస్ సత్యం గారి నుంచి నాకు కాల్ వచ్చింది. అయితే ఇట్లా మంచి వేషం ఉంది ఇట్లా బ్రహ్మచారి గారి సినిమాలో నందా గారితో, ఆర్ఎస్ నందా గారితో అని చెప్పారు. అయితే అప్పుడు నేను వెంటనే వెళ్ళి బ్రహ్మచారి గారిని కలవడం జరిగింది. అయితే బ్రహ్మచారి గారు నన్ను ఆ క్యారెక్టర్కు సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా బ్రహ్మచారి గారు ఆయన ఎంబీఏ ప్రొడక్షన్స్లో మొట్టమొదటిసారిగా నాకు ఈ అవకాశం రావడం అనేది జరిగింది.
ఓకే, ఆ విధంగా మీరు కళారంగంలోకి వచ్చారు సార్.
ఆ విధంగా వచ్చింది.
ఇప్పటివరకు ఎన్ని షార్ట్ ఫిల్మ్లు చేశారు సార్?
దాదాపుగా ఒక వంద పైచిలకు షార్ట్ ఫిల్మ్ నేను చేస్తుంటాను. నేను ఒక పెద్ద సినిమాలో కూడా యాక్ట్ చేస్తున్నాను. నేను జితేందర్ రెడ్డిలో మన జగిత్యాల వాళ్ళది ముదుగంటి రవీందర్ రెడ్డి ప్రొడ్యూసర్ దానికి. అయితే దానిలో నక్సలైట్గా యాక్ట్ చేస్తుంటాను నేను దానిలో. తర్వాత ఇంకోటి కోటపల్లి పోలీస్ స్టేషన్ అని చెప్పి రీసెంట్గా మన మంచిర్యాల వాళ్ళది ప్రీ ప్రొడక్షన్ వర్క్ నడుస్తుంది. అంటే వాళ్ళు ఎప్పుడు కాల్ చేస్తే అప్పుడు దాంట్లో కూడా అవకాశం వచ్చింది. సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు ఆడిషన్ పెట్టి. ఆ స్టార్ట్ అయినప్పుడు పిలిచినప్పుడు దానిలో కూడా నేను పాల్గొన్నాను షూటింగ్లో.
అంటే ఇటు షార్ట్ ఫిల్మ్లతో పాటు అటు పెద్ద సినిమాలలో కూడా చేస్తున్నారు.
అవును, అంటే ఇప్పుడిప్పుడే అవకాశాలు వస్తున్నాయి. అయితే మొన్న రీసెంట్లీగా ఏంటంటే భరత్ అనే మేనేజర్ ఒక బిజినెస్ మ్యాన్ క్యారెక్టర్ చేయమని మాట్లాడారు. కానీ తెల్లవారి మా ఫ్యామిలీ ఫంక్షన్ ఉండడం వల్ల సార్ నేను రాలేనని చెప్పి చెప్పాను. నేను మళ్ళీ అవకాశం ఉన్నప్పుడు పిలుస్తానని చెప్పారు ఆ మేనేజర్ భరత్ గారు.
ఓకే, మంచి విషయం సార్. మీరు మిమిక్రీ ఆర్టిస్ట్ కదా సార్, మా కోసం మా ప్రేక్షకుల కోసం మిమిక్రీ చేయగలుగుతారా?
అవును అవును చేస్తాను.
చేయండి సార్. ఎవరిలా చేస్తారు సార్?
అంటే ఇప్పుడు మిమిక్రీ అని అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇవన్నీ కూడా నేను చేయగలుగుతాను. నేను మనం చంద్రబాబు నాయుడు గారిని తీసుకున్నట్టయితే ఆయన మాట్లాడితే ఏ విధంగా ఉంటుందని మనం చూసినట్టయితే, నేను ముందే చెప్పాను, ఈరోజు కరీంనగర్లో షార్ట్ ఫిల్మ్ కళాకారులు చాలామంది ఉన్నారు. ఆ విధంగా ముందు పోవాలి. మీరంతా కూడా మంచి మంచి అవకాశాలు పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరంతా కూడా సినిమాలలో కూడా అవకాశాలు దక్కించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
ఇంకెవరిలాగా చేస్తారు సార్?
ఇంకా మన హనుమంతరావు గారు మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది అని చెప్పి ఆయన మాట్లాడితే, అరే కరీంనగర్లో చూసినట్టయితే చాలా మంది ఉన్నారు, అరే మస్తు మంచిగా చేస్తున్నారు, చాలా షార్ట్ ఫిల్మ్స్ షూటింగ్ జరుగుతున్నాయి, అరే చాలా చక్కగా చేస్తున్నారు. మనీషా అయితేమి, స్పందన అయితేమి, సీతామహాలక్ష్మి అయితేమి, రాధిక అయితేమి, మరియు ఆర్ఎస్ గారు చాలా మంది ఉన్నారు. చాలా మంది కూడా చాలా మంచిగా చేస్తున్నారు. అరే పరిశ్రమ మంచుకున్నది. హైదరాబాద్ సార్ నాయకత్వంలో చాలా బ్రహ్మాండంగా షూటింగ్లు జరుగుతున్నాయి. ఈ షూటింగ్లు ఈ విధంగా నేను ముందుకు పోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై సోనియా గాంధీ.
సార్ మరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న హీరోలాగా ఎవరు ఎవరిలాగా చేయగలుగుతారు సార్?
అంటే హీరోలు అంటే ఇప్పుడు మనం సీనియర్ ఎన్టీఆర్ గారి వాయిస్ కనుక మనం తీసుకున్నట్టయితే ఆయన దానవీర శూరకర్ణలో ఒక డైలాగ్ ఉంటుంది. ఆ డైలాగ్ కనుక మనం చెప్పినట్టయితే, అచ్చలే దేవా, ఏమంటివి ఏమంటివి, చద్దినకున్న సొగసుకున్న నిలువ నీడారత లేదందువా? ఎంత మాట ఎంత మాట, ఇది క్షత్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు, ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజును జననమెట్టిది, అతి చుపుత్సాకరమైన నీ సంభవం ఎట్టిది, మట్టి కుండలో పుట్టిందివి కదా, నీది ఏ కులము, ఇంత ఏల అస్మద్ పితామహుడు ఈ గురుకుల వృద్ధుడైన శాంతనముడు శివ సముద్రుని భార్య గంగా గర్భమున జయించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పిద్దిరేమయ్యా, మా వంశంలో మూల పురుషులకు వశిష్ఠుడు దేవవేశ్యకు ఓరసుపుత్రుడు కాగా అతడు పంచమజాతి కన్య అయిన అరుంధతి అంత శక్తిని, ఆ శక్తి చండాలాంగనే అంత పరాశరుని, ఆ పరాశరుని బలపడి చేయని మత్తగంధ మా తాత వ్యాసుని, ఆ వ్యాసును విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పిన పితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజుని, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ జనులని మీచే కీర్తించబడుతున్న ఈ విదురు దేవుని కనలేదా? సందర్భవసరాలను బట్టి చిత్రపీఠ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశం ఏనాడు కులహీనమైనది కాగా నేడు కులము కులమని వ్యర్థవాదములు ఎందుకు? సీనియర్ ఎన్టీఆర్ గారు మాట్లాడితే ఈ విధంగా ఉంటుందండి.
మస్తు మంచిగా చెప్పింది సార్. ఇప్పుడున్న హీరోలు ఎవరు ఎవరిలాగా చేస్తారు?
ఇప్పుడు ఉన్న హీరోలలో అంటే మనం చిరంజీవి గారిని తీసుకున్నట్టయితే, ఎందుకంటే చిరంజీవి గారు మెగాస్టార్ కాబట్టి ఆయన వాయిస్ని మనం ఇమిటేట్ చేసినట్టయితే ఏ విధంగా ఉంటుందని నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తా. మన కరీంనగర్ ఇండస్ట్రీ ఇక్కడ షార్ట్ ఫిల్మ్స్ గురించి ఆయన మాట్లాడితే ఏ విధంగా ఉంటుందని చెప్పి నేను చూపిస్తాను.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ కరీంనగర్లో ఇన్ని వందల షార్ట్ ఫిల్మ్ షూటింగ్లు జరగడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం అని చెప్పి సందర్భంగా మేము అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది ఇక్కడ ఆర్ఎస్ నందా గారు ఉన్నారు, చాలా చక్కటి షార్ట్ ఫిల్మ్స్ లో చేశారు, ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలు కూడా చేస్తూ ఉన్నారు. అలాగే ఆయన రమేష్ గారు ఈ Telangana షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ ముందుకు తీసుకోవడం అనేది కూడా నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
సో మంచిగా చెప్పారు అసలు, చాలా బాగా చెప్పారు.
చిరంజీవి గారు మాట్లాడితే ఆ విధంగా ఉంటుంది. అదే మోహన్ బాబు మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది? మోహన్ బాబు మాట్లాడితే అదే నేను మోహన్ బాబు ఏంటంటే చిరంజీవి సినిమాలో డైలాగ్ ఇది, ఇది ఖైదీ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్లో పెట్టే ఆ పిలువలు బలవంతంగా తలగెట్టావంట, ఆమె పెడుతున్నావంట, ఆవిడ అప్ప ఆవిడ ఫాదర్ కంప్లైంట్ ఇచ్చారా అరుమనీ పెట్టే కానిస్టేబుల్స్ తగిలింది వాడి చేతికి సంఖ్యలు. మోహన్ బాబు గారు మాట్లాడితే ఈ విధంగా ఉంటుంది.
ఓకే, మీకు నటన అంటే ఇష్టమా లేకపోతే మిమిక్రీ అంటే ఇష్టమా సార్?
అంటే నేను ఫస్ట్ మిమిక్రీ ఆర్టిస్ట్గా, మిమిక్రీ ఆర్టిస్ట్ కాకముందు నేను ఒక సింగర్గా చిన్నప్పటి నుంచే నేను నాటకాలు వేసేవాళ్ళము.
ఓకే
చిన్నప్పుడు కనువిప్పు అనేటటువంటి డ్రామా మేము హై స్కూల్లో ఉన్నప్పుడు వేసినాము. అయితే హై స్కూల్లో ఉన్నప్పుడు మాకు మా గురువు గారు అయినటువంటి ఎల్ఐ సారు, ప్రతాప్ రెడ్డి సారు, వీళ్ళందరూ కూడా మాకు పరశురామన్ సారు, వీళ్ళందరూ కూడా మాకు ఈ డ్రామాలు వేపించి మమ్మల్ని అప్పుడు నన్ను, ఎందుకంటే నేను అప్పుడు మా క్లాస్లో నేను అందరికంటే పొడుగ్గా ఉండేవాడిని.
ఓకే
అప్పుడు నాకు ఆ కనువిప్పు డ్రామాలో రావు గోపాలరావు టైపు క్యారెక్టర్, నాకు విలన్ క్యారెక్టర్ ఇచ్చి నువ్వు రావు గోపాలరావు లాగా చేయాలని చెప్పారు. అప్పుడు నేను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడే రావు గోపాలరావు లాగా నేను నా పాత్రకు నేను వాయిస్ను చెప్పుకోవడం జరిగింది. అట్లా కొంచెం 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 ఇట్లా నేను మిమిక్రీ ఆర్టిస్ట్గా ఒక డిగ్రీ చదువుకునే వరకు నేను ఒక మిమిక్రీ ఆర్టిస్ట్గా తయారై అప్పుడు చాలా ప్రోగ్రామ్ చేసినాం మేము. ఇప్పుడు ఎయిర్ పర్చేస్ ఫైనాన్స్లో ఉన్నప్పుడు ఆ ఫైనాన్స్ వాళ్ళు జనగాము, ఆలేరు, ఇటు సిద్దిపేట, అటు చాలా దగ్గర కూడా మా ప్రోగ్రామ్స్ పెట్టారు. అంతేకాకుండా ఆర్కెస్ట్రాలో కూడా నేను జానపద సింగర్ని. నేను అట్లా పాటలు పాడడానికి కూడా నేను ఆర్కెస్ట్రా టీంలలో మిమిక్రీ ఇవన్నీ కూడా చేసేవాడిని. ఆ విధంగా ఒక మిమిక్రీ ఆర్టిస్ట్గా, ఒక సింగర్గా, తర్వాత కరీంనగర్కు నేను ఉద్యోగరీత్యా నేను అక్కడి నుంచి మా మండలం నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆర్ఎస్ నంద వాళ్ళతో షార్ట్ ఫిలిం అవకాశం రావడం, తర్వాత ఆయన రమేష్ అన్నతో పరిచయం కావడం, ఆ విధంగా ఈ షార్ట్ ఫిల్మ్స్లోకి ఇంట్రడ్యూస్ కావడం జరిగింది. ఆ విధంగా ఒక వంద పైసలు షార్ట్ ఫిల్మ్స్ చేయడం జరిగింది. ఇంకా కూడా ఇప్పుడు ఒక రెండు మూడు ఉన్నాయి కొత్త ప్రాజెక్టులు చేసేటి, అవి చే ఇంకా కొంత ఈ ఐదారు రోజులలో ఒకటి స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను.
చాలా అంటే తండ్రి క్యారెక్టర్ చేసిర్రు మీరు, హీరోగా చేసిర్రు, అన్నీ చేసిర్రు కదా సార్. మీకు అంటే ఏ క్యారెక్టర్ నాకు చేయాలని ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది కదా, అట్లే ఉన్న ఉన్నదా సార్ మీకు?
అంటే వాస్తవంగా చెప్పాలంటే ఏంటంటే నేను ఒక బెస్ట్ యాక్టర్ అనిపించుకోవాలనేదే నాకుంది. అంటే ఫలానా పాత్రలే చేయాలనే గోల్ ఏం పెట్టుకోలేదు. ఏ క్యారెక్టర్ ఇచ్చినా కూడా చేయాలనేదే నా యొక్క గోల్. అది ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా ఇప్పుడు బ్రహ్మచారి గారు ఎంబీఏ ప్రొడక్షన్స్లో నాకేం తెలియదులో నాకు మామ క్యారెక్టర్ ఇచ్చారు. అలాగే ఆయన రెండో సినిమాలో ఇద్దరు అన్నల తెలుగు అనేటటువంటి సినిమాలో ఆయన నాకు తండ్రి క్యారెక్టర్ ఇచ్చారు. మనీషాకు నేను తండ్రి క్యారెక్టర్ వేశాను నేను. దేవి గారు నాకు వైఫ్ క్యారెక్టర్ వేసింది. అది మూడు రంగుల బొట్టుపిల్ల గురించి చాలా అద్భుతంగా ఉంటుంది. మనీషా కూడా చాలా అద్భుతంగా వేసింది నా కూతురు క్యారెక్టర్. ఇప్పుడు టోటల్గా ఏంటంటే షార్ట్ ఫిలిం చాలా అద్భుతంగా ఉంది ఎంబీఏ ప్రొడక్షన్స్.
అంటే అప్పుడు మిమ్మల్ని ఆ షూటింగ్లో చూసినప్పుడు చాలా అమాయకంగా అనిపించారు, కానీ మీరు ఒక దర్శకులు ఇవన్నీ నాకు అసలు తెలియనే తెలియదు.
అయితే ఒకటి ఏంటంటే నేను కామ్గా ఉంటాను నేను. అంటే ఏంటంటే నేను ఎక్కువ ఎక్స్పోజ్ చేసుకోవడానికి ఇష్టపడను వాస్తవంగా. ఎందుకంటే ఇప్పుడు కొంతమందికే తెలుసు. ఎందుకంటే నేను ఎక్కడికి పోయినా కూడా ఏదైనా మీటింగ్కి వచ్చినా ఏదైనా నేను సిన్సియర్గా కూర్చుంటాను. అంటే ఇప్పుడు అవకాశం వచ్చినప్పుడు ఏదైనా మాట్లాడుకున్నప్పుడే మాట్లాడతా అట్లా, కానీ నేను ఎక్కువ పబ్లిసిటీ చేసుకోవడం నాకు ఇష్టం ఉండదండి. అందుకని చాలామందికి
సార్ మీరు దర్శకులు, నటులు, ఉపాధ్యాయ సంఘ నాయకులు, మిమిక్రీ ఆర్టిస్టు, ఇవన్నీ ఎట్లా బ్యాలెన్స్ చేస్తారు సార్ మీరు?
అయితే ఇవన్నీ ఏంటంటే నాకు ఇంట్లో కూడా వాస్తవంగా కోఆపరేషన్ ఉంది. ఎందుకనంటే నేను చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా నేను ఆ రంగంలోకి పోయి నేను సక్సెస్ కావడానికి ప్రయత్నం చేస్తాను. ఆ విధంగా ఏంటంటే నేను ఉపాధ్యాయునిగా పనిచేసినప్పుడు నా పనితనం నచ్చి నాకు జిల్లా అధ్యక్షుడిగా, ఇప్పుడు జిల్లా సెక్రటరీగా చేయడం జరిగింది. ఒక సంవత్సరం దాదాపు ఒక మూడు నాలుగు టర్ముల నుంచి నేను ఏకగ్రీవంగా నేను అధ్యక్షుడిగా కూడా ఈ టీయూటీఎఫ్ సంఘానికి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను నేను. అలాగే మరి ఇక్కడ ఈ షార్ట్ ఫిలిమ్స్ ఇవన్నీ కూడా బ్యాలెన్స్ ఇప్పుడు హాలిడేస్ ఉన్నప్పుడు సండేలు అట్లా చూసుకొని ఇవన్నీ కూడా నేను బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నా. ఇంట్లో వాళ్ళ కోఆపరేషన్ కూడా నాకు ఉండడం వల్లనే ఇవన్నిట్లో నేను సక్సెస్ అవుతున్నా అని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఇవన్నీ కాక మీలో ఒక సింగర్ కూడా ఉన్నారు కదా సార్. మా political factory ఛానల్ కోసం, మా ప్రేక్షకుల కోసం ఒక సాంగ్ పాడండి సార్.
ఓకే అండి. ఒక పాట ఏంటంటే ఇది ఒక బాలకార్మిక గీతం. ఇది ఒక చిన్న అబ్బాయి ఇక్కడ ఏంటంటే వాళ్ళ పేద కుటుంబం ఉంది. పేద కుటుంబం అయితే వాళ్ళు నాన్న అప్పులు చేసి అప్పులు చేస్తాడు బాగా అప్పులు చేసి ఆ పిల్లవాడిని చదివించేటటువంటి పరిస్థితి లేక ఆ పిల్లవాడిని దొర దగ్గర జీతం ఉంచుతాడు. ఆ పిల్లవాడికి చదువు మీద మక్కువతోనే ఏడ్చుకుంటూ పాడుతున్నటువంటి సందర్భంలో పాట నా చిట్టి చేతులు చక్కని రాతలు లేవలేదయ్యో, నా సంకల వేడితో సాలేరు వారు దుమ్మినానయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు లేవలేదయ్యో, నా సంకల వేడితో సాలేరు వారు దుమ్మినానయ్యో. నన్ను నన్న వాళ్ళకు ఏడేళ్ళప్పుడు దూరమయ్యానే, దొరగారి ఎడ్ల కొట్టం కాడికి చేరువయ్యానే. నన్ను కన్నా వాళ్ళకు ఏడేళ్ళప్పుడే దూరమయ్యానే, దొరగారి ఎడ్ల కొట్టం కాడికి చేరువయ్యానే. మూడు మూరల గర్రతో ముప్పది ఎడ్లతో సోపతి నాదయ్యో, దిక్కు దిక్కుల ఉరుగగలేలేత కాళ్ళకు గుచ్చెను ముల్లయ్యో, నాకు గుచ్చెను ముల్లయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల వేడితో సాలిరువారు దుమ్మినానయ్యో. ఆ వెలుగుపోయి చీకటి కమ్మినప్పుడు ఇంటికి పోతానే, నా వాయ్యా రాకముందే నిదురపోతానే. వెలుగుపోయి చీకటి కమ్మినప్పుడు ఇంటికి పోతానే, నా వాయ్యా రాకముందే నిదురపోతానే. తుకగుకిన జాముకు ఎడ్లా కొట్టం సూరు కాడుంటా, తెల్ల వెలుగులు వచ్చేటప్పుడు నీళ్ళ బాయి తోడుంటా, నీళ్ళ బాయి తోడుంటా. ఇది మన బాలకార్మిక గీతం. ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది నేను చాలా వేదికల మీద నేను పాడిన ఈ పాట.
చాలా పెయిన్ఫుల్గా ఉంది పాట. ఓకే, మీనింగ్ చాలా బాగుంది, మీరు బా చాలా బాగా పాడారు సార్.
Thank you అండి, thank you.
ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా మీరు ఎలాంటి కృషి చేస్తారు సార్?
నేను ఉపాధ్యాయ సంఘాల నాయకుడిగా ఉపాధ్యాయులకు ఉన్నటువంటి సమస్యల మీద మా సంఘం తరఫున పోరాటం అనేది చేయడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ నేను దాదాపు ఒక ఇరవై రెండు సంవత్సరాల నుంచి నేను ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను. నేను అయితే నేను ఒక ఆర్పీగా, డిఆర్పీగా కూడా పనిచేసి నేను విద్యార్థుల కోసం టీఎల్ఎం అవన్నీ కూడా తయారు చేసి పిల్లలకు ఇట్లా చాలా అద్భుతంగా మేము ఏంటంటే కొత్త కొత్త పద్ధతులలో మా టీచర్స్ అందరం కూడా మేము టీఎల్ఎం అవన్నీ తయారు చేసేవాళ్ళము. మరి ఇక్కడ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో మరి నేను చేసినటువంటి కృషిని గుర్తించి నాకు రాజన్న సిరిసిల్ల జిల్లా బెస్ట్ టీచర్గా రాష్ట్ర ప్రభుత్వంతో అవార్డు కూడా రావడం జరిగింది.
చాలా మంచి విషయం సార్. ఇంకా ఇంకొక క్వశ్చన్ మిమ్మల్ని అడగచ్చు, అడగకూడదు కానీ చెప్పాలా మరి మీరు?
అడగండి, చెప్తాను.
మీకు ఇష్టమైన నటి నటులు ఎవరు సార్?
నాకు ఇష్టమైన నటుడు అంటే ఆర్ఎస్ నందా గారు.
ఓకే,
ఎందుకంటే మేమంతా కూడా ఆర్ఎస్ నందా సినిమాలు చూసే మేము ఆయన సినిమాతోనే మేము షార్ట్ ఫిల్మ్లోకి రావడం జరిగింది. వాస్తవంగా మేము ఆయన సీడీలు ఉన్నప్పటి నుంచి మేము చూస్తాం. సీడీలు ఉన్నప్పుడు ఆ సీడీలు కట్టుకొని మేము సీడీలు వేసుకొని కూడా ఆయన చూసేవాళ్ళము. ఇప్పుడు నిజంగా ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ని నేను ఆర్ఎస్ నంద గారితో చేయడం జరిగింది. వాస్తవంగా ఏంటంటే ఆర్ఎస్ నంద గారు నాకు అల్లు అన్నట్టు, ఇంకా తర్వాత అంటే సుమను, ఇంకా వీళ్ళందరూ. తర్వాత హీరోయిన్లు అంటే రాధిక గారు, సీతామహాలక్ష్మి గారు, అలాగే మనీషా గారు కూడా నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే చాలా బాగా చేస్తారు వాళ్ళు. అలాగే డైరెక్టర్స్ అంటే ఐలు రమేష్ అన్న సినిమాటెక్లో తీస్తారు కాబట్టి ఐలు రమేష్ అన్న గారి షార్ట్ ఫిల్మ్స్ కూడా నేను చాలా వరకు నేను చూడడం జరిగింది. ఐలు రమేష్ అన్న షార్ట్ ఫిల్మ్లో కూడా నేను ఒక క్యారెక్టర్ చేసిన, అది గెస్ట్ రోల్గా చేసిన నేను. అంటే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ దానిలో నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇస్తా అని చెప్పి కూడా రమేష్ అన్న గారు నాకు మాట ఇచ్చారు. మరి ఇక్కడ రమేష్ అన్న గారు మంచి క్యారెక్టర్ ఇచ్చినప్పుడు కూడా నేను చూడడానికి సిద్ధంగా ఉన్నా. అలాగే రమేష్ అన్న గారి తర్వాత నాకు ఇష్టమైనటువంటి డైరెక్టర్ సాగరం భాస్కర్ గారు, రాము మొగలోజ్ గారు, సిద్ధు కనకం, వీళ్ళంతా కూడా నేను నాకు నచ్చినటువంటి డైరెక్టర్స్ అండి.
రాబోయే అన్ని ఫిలిమ్స్కి మీకు all the best sir.
Thank you అండి, thank you, thank you.
నమస్కారం సార్. నమస్తే.